వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఆదినారాయణుడవై శ్రీ క్షీరసాగరమున పవళించిన శ్రీ వెంకటేశ, మత్స్యరూపధారుడవై వేదోద్ధరణ చేసి సృష్టిని కాచిన శ్రీ వెంకటేశ, కూర్మరూపధరుడవై సాగర మథనాన్ని సఫలం చేసి లక్ష్మీపతివైన శ్రీ వెంకటేశ, వరాహమూర్తివై పుడమిని పట్టి వెంకటాద్రిపై నిలిచిన శ్రీ వెంకటేశ, ధన్వంతరివై ఔషధులిచ్చి మా భవరోగమును బాపిన శ్రీ వెంకటేశ, నరసింహుడివై బాలును బ్రోచిన భక్త రక్షక శ్రీ వెంకటేశ, వామనుడివై బలి బలికీర్తిని చాటి ముల్లోకములను నీ పదములు చేర్చిన శ్రీ వెంకటేశ, పరశురాముడివై దుర్మదాంధులకు బుద్ధి చెప్పిన శ్రీ వెంకటేశ, శ్రీరాముడవై మానవతకు ప్రతిరూపుడవై ధర్మరాజ్యాన్ని అందించిన శ్రీ వెంకటేశ, గీతాచార్య ధర్మ ధర్మోద్ధార యుగ యుగాలకు ఆరాధ్యమూర్తి శ్రీ వెంకటేశ, ఇన్ని చేసిన తనివి తీరక కలియుగ దైవానివై అర్చామూర్తిగా సప్తగిరులపై మమ్మ కాలుస్తూ నిలిచినటువంటి శ్రీ వెంకటేశ, శ్రీ వెంకటేశ, శ్రీ వెంకటేశ ప్రభో శ్రీ వెంకటేశ శరణు శరణు శరణు.
నీకు శరణం. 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 నీకు శరణం.
మూడో మూడో కథలో భాగంగా అంశం ఏంటంటే తిరుమల నంబి నిష్ఠ అనే అనే అంశం మీద నడుస్తుంది. తిరుమల నంబి నిష్ఠ. వెంకటాద్రి యందు అర్చామూర్తిగా దివ్యమంగళ విగ్రహంతో మమ్ము తరింపచేసుడు కోసమై అవతరించినటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక నీకు శరణు. అర్చామూర్తి అంటే అర్చించే మూర్తి అర్చామూర్తి. ఈ ఎవరైనా సరే అర్చించే మూర్తి అర్చామూర్తి. అర్చ అర్చించే అవతారంలో ఉన్నాడు కదా స్వామివారు అక్కడ వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామిగా. ఓ శ్రీనివాస, నీ పాదముల యందు మా భక్తి స్థిరముగా ఉండినట్లు మాకు అనుగ్రహించుము. ఓ అలివేలు మంగాపతి వెంకట్రమణ, ఈ జగత్తు కుటుంబమును పోషిస్తున్నటువంటి తండ్రివి నీవే. నీవే మాకు తల్లివి, మేమే నా గురుడవు, సఖుడవు, సోదరుడవు, పాలకుడవు, సమస్తము నీవే. మాకు ముందు వెనుక పక్క పైన కింద లోపల ఇక్కడ కూడా బయట కూడా అన్ని వైపులా నిలిచి మమ్ము కాపాడుము స్వామి. ఓ శ్రీమన్నారాయణ, మేము మీ దాసులము, నీతో నిత్యము సంబంధము కలవారై ఉన్నాము. నీ పైనే ఆధారపడి జీవించే ఉండ ఉండినట్లుగా మమ్మ ఆశీర్వదించుము. ఆశ్రిత వత్సల అభయప్రదాత, నిన్ను కోరి కొలుచు తీరుటిదో తెలుపు భక్త వరణ్యుల గాథలు సదా మా నాలుకలపై నడయాడు శక్తిని మాకు ప్రసాదించుము స్వామి. శ్రీరంగ క్షేత్రమున నీ భక్తులకెల్లా పెద్ద దిక్కుగా నిలిచినటువంటి యామునాచార్యుల వారు నీపై గల ప్రేమ అతిశయంతో తన శిష్యుడైనటువంటి తిరుమల నంబితో కలిసి నీ కైంకర్య సేవలో పాల్గొని తరించినటువంటి విధము ఎల్లవార్లకు స్ఫూర్తిదాయకము. యామునాచార్యుల యొక్క శిష్యుడు తిరుమల నంబి స్వామివారికి ఎంతో సేవ చేశాడనమాట.
యామునాచార్యులు వారు చాలా గొప్ప గురువుగారు అనమాట. ఆయన మంది ఆయన కింద ఎంతోమంది శిష్యులు తయారయ్యారు. అందులో ఒకడు తిరుమల నంబి అని ఒక శిష్యుడు అనమాట. అయితే గురువు ఆజ్ఞ అంటే యామునాచార్యుల వారి యొక్క ఆజ్ఞ ప్రకారంగా తిరుమల నంబి గారు ఏం చేస్తారు అంటే ఏడు కొండలపై నిలిచినటువంటి నీ కైంకర్యము చేయి వ్రత దీక్షము చేపట్టి విద్వాంసుడైనటువంటి తిరుమల నంబి. అయితే ఆ ఏడు కొండలపై ఉన్నటువంటి స్వామివారిని రోజు పూజ చేయాలి, అన్ని సపర్యలు పూజలు కైంకర్యాలు ఏవైతే ఉంటాయో అన్నీ చేయాలని చెప్పి దీక్ష చేపట్టాడు తిరుమల నంబి. నీ కొండపై ఉన్నటువంటి దుర్భరమైనటువంటి చలి నంబిని ఇనుమంతయు చలింపలేకపోయింది. అక్కడ క్రూర మృగాలు, సర్పాలు, చాలా చెట్లు చేమలు, చికాకు అంతా. అప్పుడు ఏముంది, ఇక్కడ ఏం లేదు. మనం ఒంటరి కూడా మనం ఒంటరి కనీసం ఒక మెట్ల మించి కూడా నడవలేము ఇప్పుడు కూడా. అటువంటిది అప్పుడు ఆ కాలంలో ఎటువంటి మానవ సంచారం లేకుండా, ఎటువంటి ఎలక్ట్రిక్ లేకుండా కూడా ఉన్న, కరెంటు లేకుండా ఉన్నటువంటి సమయంలో భయంకరమైన సర్పాలు, కీటకాలు, క్రూర మృగాలు ఇవన్నీ కూడా దుర్భరమైనటువంటి చలిలో కూడా స్వామివారి సేవ తిరుమల నంబి నిరంతరం చేస్తూ చేస్తూ ఉన్నాడు అనమాట. అయితే నీ కీర్తనలే ఆహారంగా, నీ సేవనే ఊపిరిగా నంబి నడిచినటువంటి నడతను నీకు ప్రీతి కలిగించింది. ఆయన్ని అటువంటి పరీక్షకు అన్నిటికీ నొగ్గి ఆయన స్వామివారి సేవ చేస్తున్నప్పుడు ఆయన స్వామివారు ఎంతో సంతోషించాడట. పుష్ప ప్రియుడైనటువంటి నీకు తిరుమల స్వామివారికి పూలమాలలు కట్టి నీ వైభవాన్ని చాడు చాడుతూ పాటలు పాడుతూ ఉండేవాడట ఆయన.
ఒక సైడ్ కూర్చోరా, కనిపించట్లేదు.
అపర భగీరథుడు పాపనాశనం నుండి నీకు అభిషేక జలాన్ని తెచ్చేవాడు. చూడండి, పాపనాశనం ఎంత దూరం ఉంది, స్వామివారు ఎక్కడున్నాడు. అక్కడి నుంచి రోజు అభిషేకానికి అక్కడి నుంచి వెళ్ళి పాపనాశనం నుంచి నీళ్లు మోసుకొని వచ్చి స్వామివారికి అభిషేకం చేసేవాడట. నిష్టగా ఏండ్ల తరబడి నీకు వెట్టిగా ఏమరుపాటు లేకుండా ఎటువంటి అక్కడ అప్పుడు జీతాల భక్తి అలా ఉన్నాయి అంటే భక్తి అనమాట అది. ఆ భక్తితోని ఏమరిపాటు లేకుండా నిత్యము నిన్ను సేవిస్తూ తిరుమల నంబి భక్తి తర తత్పరతను మాకు చాటుటకు నీ శ్రీ వెంకటేశ నీవు బోయవాడి వైతివి. అయితే ఆ సమయంలో తిరుమల నంబి భక్తిని భక్తి భక్తిని ఆ ఇతరులందరికీ చెప్పడం కోసము, తెలియచేసుట కోసము బోయవాడయ్యాడు స్వామివారు. అది ఎలా అంటే పాపనాశనము నుండి ఎప్పటి వలె నీకు నీరు తెస్తున్నాడు నంబి. ఒక బోయ రూపంలో అడ్డగించాడు. స్వామివారు వచ్చి తిరుమల నంబిని అడ్డగించాడు. నీరు అడిగాడు. నీరు అడిగితే నువ్వు నీళ్లు తెస్తున్నావు కదా, నాకు కొన్ని నీళ్లు పోయి అని చెప్పేసి అన్నాడు. అప్పుడు స్వామివారు నిరాకరించాడు. నీ గుణగానము నీ గుణగానము చేస్తూ ముందుకు నడిచాడు ఆ నంబి. స్వామివారి యొక్క గుణాలను చదువుకుంటూ పాటలు పాడుకుంటూ వెళ్తున్నాడు నంబి. అలనాడు వెన్నదొంగవై గొల్లభామల కుండలకు చేసినటువంటి సత్కారము కడ చతురతతో నీవు నంబి కుండకు చేశావు. అయితే అప్పుడు కృష్ణ పరమాత్మ ఏం చేశాడు? గొల్లబామలు ఆ పాలు పెరుగు తీసుకొస్తుంటే ఆ కుండలకు రంధ్రాలు చేసేసి ఆ రంధ్రాల నుంచి వచ్చేటువంటి దారు తాగేవాడు అనమాట. అయితే ఆ ఆ సత్కారం ఏదైతుందో ఆ యొక్క తిరుమల నంబికి కుండలో నీళ్లు తెస్తుంటే ఆ కుండను రంధ్రం చేశాడట. ఓ మందభాగ్యుడా, ఎంత పని చేస్తేవి నంబి అంటున్నాడు ఆ యొక్క స్వామివారు. ఎంత పని చేసేటివి, భగవత్ అపచారం నీకు తగునా? భగవంతునికి అపచారం చేయడం అనేది నీకు తగునా అని నంబి నిన్ను నిగ్గదీస్తే, అంటే నిలదీసిండు. కొంటి నవ్వు నవ్వి శరాఘాతంతో ఆకాశగంగను సృష్టించి అదే స్వామికి తగిన నీరని నంబితో పలికి.